వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం నేనొక పుస్తకమైతే. శీర్షిక చుక్కాని. నేనొక పుస్తకమైతే ప్రకృతిలోని చలనశీలానికి ప్రత్యక్ష సాక్షినవుతాను. పొంగులెత్తే గుండెను పట్టి అక్షర రాగాలుగా పలికిస్తాను. మదిలో ముసిరే వేదనకు శ్రావణమేఘ చినుకుల్లా పుస్తక రూపమై ఎదురొస్తాను. అణగదొక్కే ఆక్రోశాలకు కొదమ సింహమై గర్జిస్తాను. ఆశ నిరాశల కల్లోల సాగరమేదో నేను ప్రశ్నల్లా మింగేస్తుంటే కడలి కెరటంలా సమాధానమై ఘోషిస్తాను. మనిషి మదిలో ఉద్వేగ భావనలేవో ఉవ్వెత్తు తరంగమవుతుంటే నులివెచ్చగా పలకరించి పులకరింపజేసే పున్నమి కిరణాన్నవుతాను. మనిషి మనసులో ఒక మాత్సర్యమేదో మొగ్గ తొడిగే వేళ ఆవులించే ధూమ వలయాన్నవుతాను. మనసులోని అమావాస్యలు నిశిలా కమ్మిన వేళ పలుకుతాను ప్రకృతి కృతిగా. కాలం పొరలు విప్పుతూ లోకం లోతులు తవ్వుతూ ప్రపంచపు ముంగిట్లో నిలిచిన పుస్తకమనే అధినేతను నేను. అష్టదిక్కుల్లో గెలిచిన విజేతల చిరునామాకు చుక్కానిని నేను. పొందరేమి నాలోని జ్ఞాన సంపదను మీ తలలు వంచి, కొలువరేమి నన్ను మీ హృదయాలను నాకు సమర్పించి. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.